హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం ఇరవయో భాగం చదువుకుందాము. మల్లెపందిరి నీడలో చక్కగా పడుకుని కళ్ళు మూసుకుంది జాహ్నవి. కాసేపటికి శివయ్య అక్కడికి వచ్చారు. భార్య దగ్గరకు. నిద్రపోతున్నట్టుంది జాహ్నవి అనుకున్నారు. ఈ చేప ముక్కలు తింటే కడుపు పండుతుందంట, సముద్రం దగ్గరుండే ముసలి అవ్వ చెప్పిందంటూ నవ్వారు శివయ్య. చాల్లే ఊరుకోండి, ఈ వయసులో ఆ అంటూ నవ్వింది గౌరమ్మ. మా నానమ్మ నన్ను మా అమ్మ కన్నప్పుడు తను కూడా ఒక నెల ముందే అమ్మాయిని కన్నదంట. అదే మా చిన్న మేనత్త, అందరూ చెప్పుకుంటారు. ఏ వయసులో అయినా హుషారుగా ఉంటే మంచి భోజనం చేస్తే పిల్లలు పుట్టక ఏం చేస్తారంటూ నవ్వుతున్న శివయ్య వైపు చూసి నవ్వింది గౌరమ్మ. అవన్నీ వింటున్న జాహ్నవి కళ్ళు మూసుకుని నవ్వుకుంటూ ఉంది. ఇలా చక్కగా నవ్వుతూ ఉండడం ఎప్పుడూ చూడలేదు నాన్నని అమ్మని అనుకుంది జాహ్నవి. ఇదిగో గౌరమ్మ, చేప ముక్కలు బాగున్నాయని కొద్దిగా కళ్ళు తెచ్చుకున్నాను, తిట్టకు అంటూ నవ్వుతున్నారు శివయ్య. అయ్యో రామా, పిల్ల వింటే భయపడుతుంది, సీతమ్మకు తెలిస్తే బాగోదన్నది గౌరమ్మ గుట్టుగా. పెద్దమ్మకి ఇష్టం లేకపోయినా మాట చిన్నగా మాట్లాడుతుంది. పెద్దనాన్న గురించి నలుగురు చెప్పుకోవడం పెద్దమ్మకు ఇష్టం లేదంటే పెద్దనాన్నంటే పెద్దమ్మకు అంత ఇష్టం అన్నమాట. మనసుకు ఇష్టమైతే భర్త తప్పు చేసినా బయట పెట్టదు, పెట్టకూడదు భార్య అని అనుకుంది జాహ్నవి. సరే నేను వెళ్తున్నా పెద్దమ్మ అంటూ లేచి వెళ్ళిపోయింది జాహ్నవి. చిన్నపిల్లల ముందు ఏమిటి ఆ మాటలు మీరు అన్నది గౌరమ్మ కొంచెం కోపంగా. పిల్ల లేచే ఉందని నాకు తెలుసు, కానీ భార్య భర్తలు ఎలా ఉండాలో ఏమిటో ఆ పిల్లకు తెలియదు కదా. కొంచెం మొరటుగా ఉండే వాళ్ళ ఇంట్లో ఉన్న ఇబ్బందులు పెద్దవిగా అనుకుంటుంది. కానీ ఇలాంటి విషయాలు భార్య భర్తలు ఎలా ఉండాలో అన్న సంగతులు మన బోటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి. అందుకే అలా మాట్లాడాను అన్నారు శివయ్య. అమ్మో, ఏమో అనుకున్నాను, మీకు చాలా తెలివితేటలున్నాయి. మొన్న నాటకం వేశారు, నారదుడి నాటకం, సత్యభామదేవకి కృష్ణ పరమాత్ముడు విలువ తెలిపే తులాభారం నాటకం ఎంత బాగుందో. అది చూస్తూ ఆశ్చర్యంగా ఎన్నో ప్రశ్నలు వేసింది జాను. కానీ తుంటరి మందచూపులు జాహ్నవి పైన ఉండేసరికి భయం వేసి పొద్దుపోకుండా ఇంటికి వచ్చేశామని అన్నది గౌరమ్మ. అసలు ఇటువంటి కుటుంబాన్ని పెట్టుకున్న ఆ వెధవ దాని కొంపలో ఎలా పడి ఉంటున్నాడో తెలియడం లేదు అన్నాడు శివయ్య కోపంగా. ఏం చేస్తుంది, పుట్టింట్లో గారాబంగా పెరిగిన జీవితం అది గొప్పది కాదట. మొగుడు సరైన వాడు దొరికినప్పుడే అసలైన జీవితం బాగుంటుంది అనుకోవాలంట మా అమ్మమ్మ చెప్పేది అంటూ నవ్వింది గౌరమ్మ. నిజమా? అంతటి దేగ అంతటి సీతమ్మ వారే వారి పుట్టింట్లో రాజకుమారిలా పెరిగింది. మరి భర్త వెంట అడవులకు చేరింది. తలరాత ఎవరు మారుస్తారు? ఆ దేవతలకి తప్పలేదు, మనమెంత అన్నారు శివయ్య నవ్వుతూ. సీతమ్మ గారి దగ్గర పూజ ఎలా చేయాలో తెలుసుకుంది జాహ్నవి. ఇంతలో గౌరమ్మ పిలవడంతో సీతమ్మ వెళ్ళింది. చక్ చక్కగా పూల పుల్లలు రా రచ్చుకుని నిప్పులు తయారయ్యాయి.
అని పొయ్యి మీద ఒక మట్టి గిన్నె పెట్టి అందులో సరిపడా నూనె వేసి ఉంది గౌరమ్మ. ఇంటి పక్కనే ఉన్న తోటలోకి వెళ్ళింది జాహ్నవి. గోడ పక్కనే ఉన్న జాహ్నవి లోపల నుండి మాటలు వినిపిస్తుంటే వింటూ ఆగిపోయింది. వదులు బావా అంటుంది చామంతి. ఒక్కసారి బావనే కదా, తప్పేమీ లేదంటున్నాడు. చామంతిని దగ్గరికి తీసుకుని ఇబ్బంది పెడుతున్నాడు వాళ్ళ బావ. అంతలో జాహ్నవి లోపలికి వెళ్ళింది. ఏంటి ఇక్కడ అన్నది జాహ్నవి. వెంటనే వెళ్ళిపోయాడు చామంతి వాళ్ళ బావ. ఏం లేదు, బావకు నాకు పెళ్లి చేద్దామని పెద్దలు అనుకుంటున్నారు, అందుకనే కాసేపు మాట్లాడదామంటే ఇక్కడికి వచ్చాను అన్నది చామంతి సిగ్గుపడుతూ. అయితే నీకు పెళ్ళి అవుతుందా అన్నది జాను నవ్వుతూ. అవును, మా అమ్మ నాన్న అనుకుంటే విన్నాను అన్నది చామంతి. అవునా అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న జాహ్నవి జామకాయలు కోసుకుందామంటే జామ చెట్టు ఎక్కింది. రెండు జామకాయలు తీసుకుని చామంతి పరిగెత్తుకు వెళ్ళిపోయింది ఇంటికి. జాహ్నవి చెట్టెక్కి కాయలు కోస్తూ ఉంది. ఇంతలో సుందరం బయట నుండి చూసి ఎవరూ చూడకుండా తోటలోకి వచ్చాడు. జాహ్నవి తెల్ల చీర కట్టుకుని ఎర్ర జాకెట్ వేసుకుని రెండు జడలు వేసుకుని చాలా అందంగా ఉంది. ఆమె జగపతి తలుపుల్లో అలాగ చెట్టు మీద వాలిపోయి మైమెరుపుగా ఊహల్లోకి వెళ్ళిపోయింది. సుందరం అలాగే చూస్తున్నాడు. ఎంత అందం, ఇంత అందాన్ని చేయి జార్చుకున్నాను. చిలక కొట్టిన జాంపండు కూడా తీయగానే ఉంటుందిలే, ఏమీ పర్వాలేదు. ఇన్ని రోజులుగా కలలో జాహ్నవితో గడిపిన రోజులు గుర్తు చేసుకుంటున్నాడు సుందరం. అతని మనసు మారిపోయింది. కామం అనే దెయ్యం అతనిలో చేరింది పూర్తిగా. పోత పోసిన బంగారు బొమ్మలా ఉంటుంది ఆ పెదవులు చూస్తుంటే మతిపోతుంది. చిన్న వయసు అయినా కూడా చక్కటి రూపాన్ని సంతరించుకున్న జాహ్నవి దేహ సౌందర్యాన్ని చూస్తూ అలా ఉండిపోయాడు సుందరం. ఒక్కొక్క అడుగుతో ఆమె దగ్గరకు చేరాడు. జాహ్నవి మనసు అసలు ఇక్కడ లేదు, ఆమె భర్త చెంతనే ఉన్నది. అత్తగారింట్లో ఎంత బాగోకపోయినా ఎంత కష్టంగా ఉన్నా కూడా భర్త సందిట్లో గడిపేసిన కాసేపు చాలు, ఆయన పక్కనుంటే నాకెందుకో చాలా ఆనందంగా ఉంటుంది అనుకుంటూ జగపతి ఆమెను ముద్దాడుతున్నట్టు ఊహించుకుంటూ ఉంది జాహ్నవి. సుందరం జాహ్నవికి దగ్గరగా వచ్చినా జాహ్నవి అడ్డు చెప్పకపోయేసరికి జాహ్నవికి కూడా తనంటే ఇష్టమే అనుకున్నాడు సుందరం. అవును, చూడటానికి రాక్షసుల్లా ఉంటాడు మొగుడు, రుచి మరిగిన ప్రాణం దగ్గరికి వస్తున్నా అడ్డు చెప్పడం లేదంటే తన పని చాలా సులువు అనుకుని మనసులో మురిసిపోతున్నాడు సుందరం. చెడు తలుపులు ఉన్న మనిషికి ఎదుటి మనిషి మనసులో కూడా అవే తలుపులు ఉన్నాయని భావిస్తాడు. ఆమె ముఖం మీదకు వాలి ఆమె పదవులను అందుకోబోయాడు సుందరం. ఒక్కసారిగా నిజంలోకి వచ్చిన జాహ్నవి, ఏమిటి అలా దగ్గరికి వచ్చావన్నది. ఎప్పటి నుండో ఇక్కడే ఉన్నాను చూడలేదా? అంత నటన వద్దే, నాతో పడుకోవాలని నీకు ఇష్టమే అంటూ జాహ్నవి భుజాలపై గట్టిగా చేతులు వేసి ఆమె పెదవులను అందుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు సుందరం. ఇలా చేయకూడదు, తప్పు. నేను ఇలా నా భర్తతోనే ఉండాలి, మా పిన్ని చెప్పింది, నాతో మా పెద్దమ్మ కూడా అలాగే చెప్పింది అనేది అమాయకంగా చూస్తూ జాహ్నవి. ఇంత అందం, ఇంత అమాయకత్వం ఉన్న ఆడపిల్లని చూస్తే నాలాంటి వాడు ఎవడైనా ఇలాగే చేస్తాడు. ఇది తప్పేమీ లేదు జాహ్నవి. ఇలా నువ్వంటే ఇష్టమైన వారితో ఉండొచ్చు. నువ్వంటే నాకు చాలా ప్రేమ. మరి ప్రేమ ఉన్నప్పుడు ఇలా ఉండడంలో తప్పు లేదు అన్నాడు సుందరం. ఏమీ కాదు. ఇది కట్టిన వాళ్ళతోనే ఇలా ఉండాలని చెప్పారు నాకు పెద్దవాళ్ళు అంటూ జాహ్నవి మెడలో పసుపు తాడు చూపించింది. అది ఎందుకు? అది ఉంటే నీకు ఆనందం ఏముంది చెప్పు అంటూ జాహ్నవి వద్దన్న గట్టిగా కౌగిలించుకున్నాడు సుందరం. నీకోసం నేనెంత వేచి ఉన్నానో తెలుసా? నీ బాబు కెర్రి మాలోకం నిన్ను నాకిచ్చి చేస్తానని మాట ఇచ్చాడు. ఈ ఊర్లో ఏం బాగుంటుంది? నిన్ను పట్నం తీసుకెళ్తాను. పెద్ద సినిమా స్టార్ అవుతావు. చాలా డబ్బు, కార్లు, నగలు, నిజంగా మేకప్ లేని అందం నీది అంటూ ఇంకా మించిన వాగుడు వాగుతూ ఆమెను సొంతం చేసుకోవాలని ఇబ్బంది పెడుతున్నారు సుందరం. అయినా కూడా జాహ్నవి ముద్దు కూడా పెట్టనివ్వకుండా పెను పెనుగులాడుతుంది. అటుగా వెళ్తున్న వాళ్ళ పెద్దనాన్న కనిపించాడు. పెద్దనాన్న అని అరవబోయిన జాహ్నవి నోరు మూసేశాడు చేత్తో. సుందరం చాలా బలవంతంగా ఆమెను ఒక మూలున్న చీకటి కొట్టులోకి తీసుకువెళ్ళాడు. అంత బలంగా అంత అలా ప్రవర్తిస్తున్న అతను చేసేది మంచిది కాదు అని జాహ్నవి గట్టిగా అరవటానికి ప్రయత్నించింది. నోరు మూసేసరికి గట్టిగా కొరికింది సుందరం చేయిని. జాహ్నవి సుకుమార శరీరాన్ని తన చేతులతో ఆడుకుంటున్నాడు మూర్ఖుడు. పళ్ళతో అబ్బగా సుకుమారమైన ఆమె దేహాన్ని గాయం చేస్తున్నాడు సుందరం. లోపలికి వెళ్ళిన శివయ్య నాకెందుకు జాహ్నవి అరుపులా వినిపించింది? మన పక్కనే ఉన్న తోటలో ఎక్కడుంది అన్నారు. వాళ్ళ ఇంట్లో కానీ ఉందేమో, ఇక్కడ లేదు అన్నారు గౌరమ్మ. తనకు సేమియా ఐస్ తీసుకొచ్చాను పిలువు అన్నారు శివయ్య. జాహ్నవి అంటూ పిలిచింది గౌరమ్మ. మీ ఇంట్లోనే ఉంది కదక్కా అన్నది సీతమ్మ. లేదమ్మా అన్నది గౌరమ్మ. ఎందుకన్నా శివయ్యకు ఒక రకంగా అనిపించి అక్కడున్న దొడ్డకర్ర తీసుకుని వెళ్ళాడు. జాహ్నవి అంటూ తోటలోకి వెళ్ళి పెద్దగా అరిచాడు శివయ్య. అప్పటికి జాహ్నవిని కింద పడేసి ఆమెను ఇబ్బంది పెడుతూ ఉన్నాడు సుందరం. పెద్ద అని అరుస్తున్న జాహ్నవిని అరవకుండా నోరు మూసేశాడు సుందరం. కానీ ఆ మాట శివయ్యకు వినపడింది. వెంటనే శివయ్య కర్ర తీసుకుని అటువైపు పరిగెత్తాడు. అక్కడ తోటలో ఒక చిన్న చీకటి కొట్టులా ఉంటుంది. అక్కడి నుండి వినిపించింది అరుపు. నన్ను ఏం చేయకు, నాకు భయం వేస్తుందని తన మనసులో అనుకునే మాట పైకి రాకుండా నోరు నొక్కేసి ఆమె జాకెట్ని చించేశాడు సుందరం. పిచ్చి కుక్కలా ఆమె సున్నితమైన దేహాన్ని తన పళ్ళతో గాయపరిచాడు. ఆ బాధ భరించలేక ఏడుస్తూ ఉంది జాహ్నవి. అంతే, ఒక్కసారిగా సుందరం నడ్డి మీద దొడ్డు కర్ర పెట్టి కొట్టేశాడు శివయ్య కోపంతో. ఇంత ధైర్యం ఉంటే ఆ బిడ్డ మీద చెయ్యి వేస్తావు నువ్వంటూ కర్ర పెట్టి కాళ్ళు చేతులు విరక్కొట్టాడు శివయ్య. నన్ను ఎక్కువగా కొట్టకు, దీని జీవితం నాశనం చేశానని ఊరు మొత్తం చెప్తాను. దాన్ని అత్తగారు ఊర్లో కూడా చెప్తాను. మర్యాదగా విడిచిపెట్టు, నా దారిన నేను పోతాను అన్నాడు సుందరం మూర్ఖంగా. నా సంగతి నీకు తెలియదు. చావుకి పెద్ద భయపడను. నిన్ను చంపి జైలుకి వెళ్ళటానికి కూడా నేను సిద్ధమే అంటూ కొడుతున్నాడు శివయ్య. జాహ్నవి భయంతో వణికిపోతూ ఏడుస్తూ ఉంది. ఇంతలో గౌరమ్మ సీతమ్మ వచ్చారు పరుగున. జాహ్నవిని చూస్తే బొట్టు చెరిగిపోయి బుగ్గలపై పంటిఘాట్లతో జాకెట్ చిరిగిపోయి చీర అస్తవ్యస్తంగా ఉండేసరికి భయపడిపోయింది సీతమ్మ.
ఏం జరిగింది అంటూ అలాగే ప్రాణం పోయిన బొమ్మలా చూస్తుండిపోయింది సీతమ్మ. గౌరమ్మ వెంటనే జాహ్నవిని దగ్గరికి తీసుకుని వణికిపోతున్న ఆమెను గుండెల్లో దాచుకుంది. పెద్దమ్మ నన్ను ఇక్కడ కూడా కొరికాడు అంటూ తన పాలిండ్లపై చూపించింది జాహ్నవి. పెద్దగా ఏడ్చేసింది. అంతకు మించి ఏం జరగలేదు కదా అన్నది భయంతో గౌరమ్మ. లేదు, నేనెంతో ఇష్టపడి కట్టుకుంటే చీర మొత్తం చించాడు లంగా అంటూ చెప్పబోతున్న జాహ్నవి చెవిలో అడిగింది గౌరమ్మ. లేదు, అలా ఏం జరగలేదు అన్నది జాహ్నవి. ఏమండి, వాడిని కొట్టవద్దు, వదిలేయండి, గొడవ రచ్చకెక్కుతుంది, మెదలకుండా లోపలికి పోదాం రండి అంటూ జాహ్నవికి తన చీర చెంగు చుట్టి లోపలికి తీసుకువెళ్ళింది గౌరమ్మ. సీతమ్మ కూడా ఏడుస్తూ ఆమె వెంట వెళ్ళిపోయింది. అదృష్టం బాగుండి అప్పుడు ఎవరూ వెళ్ళడం లేదా దారిలో. గౌరమ్మ జాహ్నవిని తీసుకువెళ్ళి బట్టలు తీసమని స్నానం చేయించింది. సీతమ్మను ముందే బట్టలు తీసుకురమ్మని చెప్పింది. ఛాతి మీద రాక్షసుల్లో కొరికాడు ఎదవ, బుగ్గలపై కొరికాడు. ఏమిటో ఈ గాయాలు మచ్చలు పోవు కదా, ఏమనుకుంటాడో జగపతి, ఈ దరిద్రుడు మాయని మచ్చ వేస్తాడు ఎలా అనుకుని భయపడిపోతున్నారు సీతమ్మ గౌరమ్మ. ఇక్కడ చాలా నొప్పిగా ఉంది, గట్టిగా నొక్కాడు పెద్దమ్మ అంటూ తన పొత్తు కడుపు కింద చూపించింది ఏడుస్తూ జాహ్నవి. తెల్ల చీర మొత్తం బూరదైపోయింది, మరకలు పోవా, ఆయనకు చాలా ఇష్టం ఈ చీర అంటే, ఇప్పుడు ఎలాగా అన్నది అమాయకంగా ఏడుస్తూ జాహ్నవి. అయ్యో పిచ్చి పిల్ల, నీ బతుకు మీద మరక పడుతుందేమో నన్ను భయపడి చస్తుంటే చీర మీద మరకలు ఉతికితే పోతుందే పిచ్చి తల్లి అంటూ జాహ్నవిని ఒడిలో పెట్టుకుని సీతమ్మను దాని భుజం మీదకి లాక్కుంది గౌరమ్మ. గౌరమ్మ, సీతమ్మ, జాహ్నవి ముగ్గురు ఏడుస్తున్నారు. శివయ్య బాగా కొట్టి ఏదైనా బయటకు వస్తే నీ ప్రాణాలు తీయడం మాత్రం ఖాయమన్నాడు గట్టిగా కోపంగా. మరి ఒక రెండు నిమిషాలు ఎవరు రాకుంటే తన పని జరిగిపోయేది. నా ఆశను రెండోసారి కూడా చెడగొట్టారు, పెళ్లి నాతో కాకుండా చేశారు. మదమెక్కిన పశువు లాంటి వాడికి జాహ్నవి సున్నితమైన శరీర భాగాలు కనిపించి ఆశతో తపిస్తున్నాడు తప్ప వాడి ఒంటి మీద దెబ్బలు కూడా అంత నొప్పి పుట్టడం లేదు. అలాగే తప్పైపోయింది, కొట్టకండి అన్నాడు సుందరం. ఎంత పని జరిగింది, ఇదేదైనా గొడవ జరిగి పిల్లకి ఏదైనా మచ్చ వస్తుందేమో, ఏం చేయాలో అనుకున్న ఒక మంచి ఆలోచన వచ్చిన శివయ్య, ఒరే రంగన్న ఇటురా అంటూ అటు వెళ్తున్న రంగన్న పిలిచాడు శివయ్య. వెంటనే పరిగెత్తుకొచ్చాడు రంగన్న. ఇక్కడకు ఒక తోడేల్లా ఉన్న ఒక జంతువు వచ్చింది. జాహ్నవి జామకాయలు కోసుకుంటుంది. ఆ జంతువు జాహ్నవిని పట్టుకోబోతుంటే మన సుందరం కాపాడాడు. అందరం చూసాం సమయానికి ఇప్పుడే అందరూ వెళ్ళారు. ఎందుకురా సుందరం, నీకిచ్చి పెళ్లి చేయలేదన్న కక్ష లేకుండా నీ ప్రాణాల మీదకు తెచ్చుకుని జాహ్నవి కా జాహ్నవిని కాపాడావని మెచ్చుకుంటుంటే పెళ్లి కాకపోతే ఏమి జాహ్నవికి ఒక లం ఒక అన్న లాంటి వాడిని కదా అన్నాడు. ఎంత మంచివాడు మన సుందరం అని చెప్తున్న శివయ్య వైపు అలాగే చూశాడు ఆశ్చర్యంగా సుందరం. ఆ జంతువుతో ఎలా పెనుగాలాడో పాపం మన సుందరం పారిపోయింది, జాగ్రత్తగా ఉండండి ఊర్లో అందరికీ చెప్పండి అన్నాడు శివయ్య.
ఎంత తెలివి! జాహ్నవి మాద జాహ్నవి మీద ఏదైనా అపవాదు వేస్తానని ముందే ఇలా చెప్పాడని అప్పటికే చాలామంది మోగడంతో ఏమీ చెప్పలేకపోయాడు. అందరూ సుందరాన్ని మెచ్చుకున్నారు. ఆ పాపిష్టి దానికి తమ్ముడైతే అయ్యావు కానీ బిడ్డ ప్రాణాలను కాపాడడానికి
బిడ్డ ప్రాణాలను కాపాడడానికి నీ నీ ప్రాణాల మీదకు తెచ్చుకున్నావా? అయ్యో, ఇంత మంచి బుద్ధి నీకుందని తెలియదురా అంటూ చుట్టుపక్కల చేరిన వాళ్ళు పొగిడారు. అందరూ లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చిచ్చారు. ముఖం కడుక్కో అని చెప్పారు సుందరానికి. అందరూ చెప్పేది వినండి, తోడేలు చిన్నదిగా ఉన్నా కూడా గాయపరుస్తుంది. నేను కర్ర విసిరేసరికి ఆ దెబ్బలు కూడా పాపం సుందరానికి తగిలాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా ఆ వస్తువు ఈ వస్తువు విసిరేసరికి సుందరం తలకు తగిలినా కూడా లెక్క చేయకుండా దానితో పోరాడాడు అని చెప్తున్న శివయ్య వైపు చూసి, అమ్మో నీ తెలివి ఎవరికి ఉండదైనా ఆరు అడుగులు పొడుగుంటాడు, పీనికి పిసికితే నేనెంత అనుకుని సుందరం నేను వెళ్తున్నాను ఇంటికని బయలుదేరాడు. అక్కడున్న ఆర్ఎంపీ డాక్టర్ వచ్చి ఇంజక్షన్ చేశాడు శివయ్య చెప్పడంతో. ఎంత మంచి పని చేశావు, ఎలా ఉంది ఆ జంతువు అని అందరూ అడుగుతూ ఉంటే పళ్ళు వేసుకుని చాలా భయంకరంగా ఉంది అన్నాడు శివయ్య. అయ్యో జాహ్నవి అసలే అమాయకురాలు, ఎలా ఉందో అని పలకరిద్దామని వెళ్తుంటే బాగా భయపడిపోయింది. రేపు చెప్తుందిలే అని చెప్పాడు శివయ్య. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.